అట్లా ఒకరు one by one one by one one by one okay one by one. మీరు అడ్డం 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 అడ్డం. అట్లా ఒకరొకరు రండి, నిజంగా బాగుంది, వెరీ నైస్.
భారత మన్మోహన్ సింగ్ అమర్ హే మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ హే, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, ఆధార్ సృష్టికర్త మన్మోహన్ సింగ్, ఆధార్ సృష్టికర్త మన్మోహన్ సింగ్, ఉపాధి హామీ పథకం సృష్టికర్త మన్మోహన్ సింగ్.
అమర్ హై మన్మోహన్ సింగ్. ఆర్టీఐ చట్టం హక్కు, సమాచార హక్కు చట్టం సృష్టికర్త మన్మోహన్ సింగ్. సమాచార హక్కు సృష్టికర్త మన్మోహన్ సింగ్ అమర్ హై. భావి భారత ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్.
రోజు వనపర్తి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిన్న స్వర్గస్థులైన మాజీ ప్రధాని, భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇక్కడ మేము రాయల్ చౌక్లో వాళ్ళకు ఘన నివాళులు అర్పిస్తున్నాము. మన్మోహన్ సింగ్ గారు కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన భారతదేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహానేత. ఆయన ఆర్థిక శాస్త్రవేత్తగా, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఉండి దేశానికి ఎనలేని సేవలు అందించారు. ఆయన దాదాపు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశానికి ఒక ప్రధానమంత్రిగా ఉండి చాలా సేవలు అందించారు. పంతొమ్మిది వందల నిజంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరం మంత్రిగా అంతా ఉండి మన మన నరసింహారావు గారి పీరియడ్లో ఆర్థిక శాఖ ఉండి మన ప్రజ మన దేశాన్ని చాలా ముందుకు తీసుకువెళ్ళాడు. ఆయన ఆశయాలను మేము ఆయనది కాంగ్రెస్ పార్టీ మేము ఎలా గుర్తుపెట్టుకుంటాము. ఈరోజు భౌతికంగా మా మధ్య లేకపోవచ్చు మన్మోహన్ సింగ్ కానీ, కానీ ఆయన ఆశయాలను ఆయనను మేము కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నిన్న రాత్రి భావి మన దివంగత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులైనారు. వారికి వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ద్వారా ప్రత్యేక ఘనమైన నివాళులు అర్పిస్తూ వారు చేస్తున్న మనకు మనకు అందించిన వారి సేవలు, గతంలో మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించి మనల్ని ఎంతో విధంగా ఆర్థికంగా నష్టపరిస్తే ఆయన ఆర్థిక పివి నరసింహారావు గారి హయాంలో ఆర్థిక శాఖ మంత్రిగా విధులు నిర్వహిస్తూ ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు భారతదేశంలో మనం ఈరోజు ఆర్థికంగా మనందరం కూడా ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే ఆయన తీసుకొచ్చిన ఈ ఆర్థిక సంస్కరణలే కారణం. అదేవిధంగా భారతదేశానికి ఆయన ఒక నిస్వార్థంగా సేవలు అందించుడు, ఒక రాజకీయవేత్తగా కాకుండా ఆర్థికవేత్తగా మనకందరికీ సేవలు అందించుడు. వంద రోజుల నీకు పనికిహార పథకం ప్రజలల్లో గ్రామీణ ప్రాంతాలలో పనికిహార పథకం, అదేవిధంగా సమాచార హక్కు చట్టం, అదేవిధంగా ఆర్టీఐ, మిగతా అన్ని రంగాల్లో కూడా ఈరోజు దేశం ఆర్థికంగా సుభిక్షంగా ఈ విధంగా ఉందంటే ఆ రోజు ఆర్థికంగా మన్మోహన్ సింగ్ గారు నిర్వహించినటువంటి ఆర్థిక సంస్కరణలే కారణం అని చెప్పి తెలియజేస్తుంది. జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై భారత ప్రధాని మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న వారు స్వర్గస్థులైనారు. భారతదేశంలో సుదీర్ఘకాలంగా ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, అదేవిధంగా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా నిస్వార్థంగా సేవలు మన్మోహన్ సింగ్ గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలకు మారుపేరైనటువంటి ఆర్థిక శాఖ అంటేనే మన్మోహన్, మన్మోహన్ అంటేనే ఆర్థిక శాఖ, ఆ విధంగా సేవలు అందించినటువంటి వారు. అటు గాంధీ కుటుంబం కానీ దేశ ప్రజలు కానీ ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి ఈ దేశాన్ని మరియు ఆ సంక్షోభంలోకి వెళ్ళి బయటికి తీసుకొచ్చినటువంటి ఈ ప్రధాని గారు వారి లేని లోటు ఈ భారతదేశం తీరని లోటు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా తీరని లోటు. ఆయన ఆశయాలు కానివ్వండి, ఆయన ఏమైనా సరే కానీ నిస్వార్థంగా పనిచేసిండు. ఆయన సేవలు కాంగ్రెస్ పార్టీ యథావిధంగా కొనసాగిస్తుంది. ఇప్పటి వరకు ఆయనకు ఎలాంటి అన్ని స్కీములు కొత్త కొత్త ఈ ఆర్టీ చట్టం కానీ, తర్వాత ఉపాధి హామీ కానీ, కొత్త కొత్త సంస్కరణలు తీసుకొచ్చిన కానీ ఏ స్కామ్లో అతని పేరు లేదు. ఇప్పటివరకు నిస్వార్థంగా ఖాళీ ఒక ప్లాటు మారుతి ఆల్టో.